దిగ్విజయంగా ముగిసిన బెల్లుపడ శ్రీరామ తారక మహామంత్ర సహిత పంచకుండాత్మక యజ్ఞం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిధి బెల్లుపడ గ్రామంలో చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో జరిగిన శ్రీరామ తారక మహామంత్ర సహిత పంచకుండాత్మక యజ్ఞం ఐదు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించారు. గురువారం బెల్లుపడ గ్రామంకు చెందిన పదిహేను వందల మంది మహిళలు కలశాలతో బెల్లుపడ గ్రామం నుంచి ఉప్పాడ వీధి, కార్జీ వీధి, దానంపేట మీదుగా రథం వీధి నుండి మార్కెట్ జంక్షన్, దాసనపేట, పాత బస్టాండ్ మీదుగా బహుదా నదికి కలశాలతో వెళ్లి జల విసర్జన చేశారు. బాజా భజంత్రీలు బాలసంచాలతో కుర్రాలు ఉర్రూతలూగించే డ్యాన్సులు వేసుకుంటూ శోభాయాత్రలో పాల్గొన్నారు. ఐదు రోజుల పాటు యజ్ఞంకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బెల్లుపడ గ్రామం ప్రజలు మరియు గ్రామస్తులు అన్ని ఏర్పాట్లను చేశారు. ఈ ఐదు రోజుల పాటు రోజుకి ఇరవై వేల మంది చొప్పున భక్తులకు అన్న ప్రసాదాన్ని అందించారు. చిన్నజీయర్ స్వామి రెండు రోజుల పాటు ప్రసంగించిన ప్రవచనాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఇత్యావాహ్య ఓం ఆహవనీయాయ నమః, ఓం గార్హపత్యాయ నమః, ఓం దక్షిణాగ్నయే నమః, ఓం సభ్య.
మనసు కన్నా మనసు కన్నా.
స్వరూపుడు నారసింహుడైనాడు, ఎల్లలెరుగని ఓనాడు. సత స్వరూపుడు నారసింహుడై.
హరే కృష్ణ హరే కృష్ణ.
సమయంలో ఆయన యొక్క పేరు కూరత్తాళ్వాన్, కూర నారాయణ జీయర్.
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ. మనకి శ్రీమద్ భాగవతంలో నామ సంకీర్తన దశ్య సర్వ పాప ప్రణాశనం అనే విషయాన్ని ఆదరించి
होगा। आप लोग झगड़ा मत कीजिएगा, आराम से वो दधी भांडे के अंदर सुपारी जिसको मिलेगा वो बड़े श्रद्धा के साथ में वो लीजिए। और ऐसा भी कर सकते हो, जिसका कोई मन्नत पूरा करने को रहेगा, आप लोग डिसाइड करके वो जो सुपारी है ना, जो दधी भांडे से निकलेगा, वो आप लोग उसको दे सकते हो। और एक विशेष खबर है।
రేపు ప్రొద్దున్న కూడా మేము మీ ఊళ్ళో ఉంటున్నాం. ఇక్కడ రామ పాదుక పట్టాభిషేకం కార్యక్రమం చేద్దాము. ఈ ఐదు రోజుల కార్యక్రమంలో ముగింపు సందర్భంగా మనందరం మన మన ఇండ్లల్లో రాముడి పాదుకలు పెట్టుకుని అవి మనకి రక్షగా ఉండాలి, అలా మనం చేద్దాము అని మా కూర్మాచార్యులు గారు చెప్తే మేము వచ్చాం. ఇప్పుడే మీ రెడ్డి గారు వారింటికి తీసుకెళ్ళి చూపించారు. అక్కడ మీ చైర్మన్ గారు వారు చెప్పారు, ఇక్కడ ప్రతిరోజు సుమారుగా వేల మంది భక్తులు భోజనం చేస్తున్నారు. పొద్దున్న ఆరంభం చేస్తే రాత్రి పది పదిన్నర అయ్యేదాకా అందరికీ వచ్చిన వాళ్ళకి లేదనకుండా కాస్తో కూస్తో ఏదో ప్రసాదాన్ని అందించాలి. భోజనం పెట్టాలి అని కాదు, భోజనాలు ఎప్పుడూ చేస్తూ ఉంటారు, కానీ వచ్చిన వాళ్ళకి ఏదో కొంత రామ ప్రసాదాన్ని అందించి వాళ్ళని తృప్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్లు చెయ్యాలి అనేదే మన కార్యక్రమానికి లక్ష్యము. అలా చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని గత నాలుగు దినాలుగా. రేపటి దినాన ఇది ముగియబోతోంది అని చెప్పారు. చాలా సంతోషిస్తున్నాం మీ అందరి యొక్క భక్తికి.